Hi hello welcome to six T V. Real estate regulatory authority కార్యదర్శి బాలకృష్ణ ఇటీవల అరెస్ట్ అయ్యాడు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన అతని తెలివి చూసి అధికారులు ముక్కున వేలేసుకున్నారు. వందల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించిన ఆయన ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా సంబంధం లేని వ్యక్తులను బినామీలుగా పెట్టుకున్నారు. అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం హైదరాబాద్ పుప్పాలగూడలోని సెక్రటరియేట్ కాలనీలోని బాలకృష్ణ నివాసంలో జరిపిన సోదాలు నిన్నటి వరకు కొనసాగాయి. వందల కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు, కేజీల కొద్దీ వెండి, బంగారం తనిఖీల్లో బయటపడ్డాయి. దీంతో ఆయనను అరెస్టు చేసిన అధికారులు బినామీ ఆస్తులపై దృష్టి సారించి ఆ దిశగా దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ క్రమంలో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. బాలకృష్ణ డ్రైవర్ పేరిట నగర శివారులో ఇరవై కోట్లకు పైగా విలువైన భూములు ఉన్నట్టు గుర్తించారు. అలాగే తనపై ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా సంబంధం లేని వ్యక్తులను బినామీలుగా పెట్టుకొని ఆస్తులు కూడబెట్టినట్టు గుర్తించారు. పలు జిల్లాల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, ఉద్యోగులు, బ్యాంక్ లాకర్ల నుంచి ఆధారాలు సేకరిస్తున్నారు. ఇక బినామీల్లో ఒకరు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నట్టు గుర్తించి వివరాలు సేకరిస్తున్నారు. కాగా హెచ్ఎండిఏ పరిధిలో ఏ పని జరగాలన్నా తొలుత ఆయన బినామీలను సంప్రదించాకే అధికారుల వద్దకు వెళ్లేలా బాలకృష్ణ ప్రత్యేకంగా ఓ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు కూడా విచారణలో తేలింది. ఆధారాలను బట్టి ఈ కేసుతో సంబంధం ఉన్న వారిపై చర్యలు తీసుకునేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.